gattu shambunee inta uyyalo putte gowramma uyyalo. గట్టు శంబునీ ఇంట ఉయ్యాలో putte gowramma uyyalo. పుట్టుత గౌరమ్మ ఉయ్యాలో ఏమేమి కోరే ఉయ్యాలో. పుట్టుత గౌరమ్మ ఉయ్యాలో ఏమేమి కోరే ఉయ్యాలో. కుట్టుగుట్టని రైక ఉయ్యాలో కుంకుమ పెట్టె ఉయ్యాలో. కుట్టుగుట్టని రైక ఉయ్యాలో కుంకుమ పెట్టె ఉయ్యాలో. నిలువుటద్దమే ఉయ్యాలో తానే కోరింది ఉయ్యాలో. నిలువుటద్దమే ఉయ్యాలో తానే కోరింది ఉయ్యాలో. అద్దంలో చూసింది ఉయ్యాలో పక్కున్న నవ్వింది ఉయ్యాలో. అద్దంలో చూసింది ఉయ్యాలో పక్కున్న నవ్వింది ఉయ్యాలో. ఏమి చూసి నవ్వితీవే ఉయ్యాలో ఏల సోద్య గౌరి ఉయ్యాలో. ఏమి చూసి నవ్వితీవే ఉయ్యాలో ఏల సోద్య గౌరి ఉయ్యాలో. నిన్ను చూసి నగలేదు ఉయ్యాలో ఓ ఎడ్డి శివుడ ఉయ్యాలో. నిన్ను చూసి నగలేదు ఉయ్యాలో ఓ ఎడ్డి శివుడ ఉయ్యాలో. నవ్వినా కారణమేమి ఉయ్యాలో నిజముగా చెప్పమని ఉయ్యాలో. నవ్వినా కారణమేమి ఉయ్యాలో నిజముగా చెప్పమని ఉయ్యాలో. తెల్లని గుడ్లకే ఉయ్యాలో తెచ్చనే కోపాలు ఉయ్యాలో. తెల్లని గుడ్లకే ఉయ్యాలో తెచ్చనే కోపాలు ఉయ్యాలో. కుడిమీస మొడివెట్టి ఉయ్యాలో గుడ్లు ఎర్ర చేసే ఉయ్యాలో. కుడిమీస మొడివెట్టి ఉయ్యాలో గుడ్లు ఎర్ర చేసే ఉయ్యాలో. అప్పుడు గౌరమ్మ ఉయ్యాలో ఏమంటా ఉంది ఉయ్యాలో. అప్పుడు గౌరమ్మ ఉయ్యాలో ఏమంటా ఉంది ఉయ్యాలో. గుమ్మడి కాయల వలె ఉయ్యాలో నీ కాని గుడ్లు ఉయ్యాలో. గుమ్మడి కాయల వలె ఉయ్యాలో నీ కాని గుడ్లు ఉయ్యాలో. మూల గురుజు వలె ఉయ్యాలో నీ ముక్కు గలదు ఉయ్యాలో. మూల గురుజు వలె ఉయ్యాలో నీ ముక్కు గలదు ఉయ్యాలో. పాత చాట్ల వలె ఉయ్యాలో నీ చెవులు గలవు ఉయ్యాలో. పాత చాట్ల వలె ఉయ్యాలో నీ చెవులు గలవు ఉయ్యాలో. నిన్ను చూసి నవ్వితి ఉయ్యాలో ఓ శివుడా నేను ఉయ్యాలో. నిన్ను చూసి నవ్వితి ఉయ్యాలో ఓ శివుడా నేను ఉయ్యాలో. దుడ్డె కొమ్ముల వాలె ఉయ్యాలో నీ దుంప జడలు ఉయ్యాలో. దుడ్డె కొమ్ముల వాలె ఉయ్యాలో నీ దుంప జడలు ఉయ్యాలో. బర్రె కొమ్ముల వాలె ఉయ్యాలో నీ పళ్ళ జడలు ఉయ్యాలో. బర్రె కొమ్ముల వాలె ఉయ్యాలో నీ పళ్ళ జడలు ఉయ్యాలో. పులితోలు వస్త్రంబు ఉయ్యాలో భూతభూషణ పేరు ఉయ్యాలో.